వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో 3000 రూపాయలు పెంచిన నూతన పెన్షన్లను పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. వారికి ఘన స్వాగతం పలికిన అధికారులు, నాయకులు వందలాది మంది పాల్గొని ధన్యవాదాలు తెలిపిన అవ్వాతాతలు.
వారి యొక్క చేతుల మీదుగా పెన్షన్ పెంచినట్టు పెన్షన్ అదేవిధంగా శాసనసభ్యుల వారి యొక్క చేతులతో వారికి పంపిణీ చేయటం జరుగుతుంది. అదేవిధంగా పట్టణానికి సంబంధించి.
నవరత్నాలు పథకాలు విడుదల చేశాడు. ఆ నవరత్నాల పథకాల్లో భాగంగా 2000 రూపాయలు పెన్షన్ చెప్పిన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మేమందరం కూడా భయం గుంటూరు. ఇంకా 2 మాసాలు 3 మాసాలు ఎలక్షన్ ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు ఎంత ఇస్తున్నాడో అది అందరికీ తెలిసిన విషయమే. వరవర జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయలు పెన్షన్ చెప్పాడు అని చెప్పి అప్పటి నుంచి 2000 రూపాయలు పెన్షన్ చేశాడు ఆయన. చూసి కాపీ కొట్టాడు. ఈ పాదయాత్ర కూడా వాళ్ళు చూసే ఆయన కానీ లోకేష్ బాబు కానీ అందరు కూడా చూసి కాపీ కొడుతున్నారనమాట. డైరెక్ట్ పాస్ అయ్యేదానికి నువ్వు చూసి కాపీ కొట్టి పాస్ అయ్యేదానికి ఎంత తేడా ఉందో ఒకసారి ఆలోచన చేయాలని మీకు అందరూ తెలియపరుస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ నవరత్నాలు కాకుండా అనేకమైన సంక్షేమ పథకాలు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వటం జరిగింది. ఆ ముఖ్యమంత్రి మన యువ ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ మరుసటి సంవత్సరమే కరోనా మహమ్మారి రావటము, ప్రపంచ దేశాలే గడగడలాడిస్తున్నాయి టైంలో అదే మన భారతదేశము, ఆ మన భారతదేశాలు మన ఆంధ్రప్రదేశ్ కూడా ఎన్నిసార్లు లాక్డౌన్ చేసి ఎన్నిసార్లు ఇబ్బంది పడ్డారు, ఎన్ని ఇదులు మనందరికీ మీకు అందరికీ తెలిసిందే, మాకు అందరికీ తెలిసిందే. పల్లెల నుంచి కూడా రాకుండా కూడా ఆ బాటిల్లో అడ్డగిచ్చి ముళ్ళ కంపెనీసిన రోజులు ఉన్నాయి, చాలా రోజులు వేశారు. కానీ మన ఆంధ్రప్రదేశ్కి కరోనా వచ్చినా కూడా మరణాలు తక్కువ. ఎందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా వైద్యుల చేత వైద్యం చేయించిన మహానాయకులు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి అందరూ కూడా తెలియపరుస్తున్నారు. అదే కావాలనే మన శాసనసభ్యులు గారు కూడా ప్రాణాలు తెగించి ఒక హాస్పిటల్లో బెడ్లలో కూడా అక్కడ మద్దూరుపాడు ఉన్న బెడ్లు కానీ ఆ లోపల కూడా పోయి తరగటం కూడా జరిగింది. హాస్పిటల్ అంతా కూడా తిరిగి వాళ్ళ ఆ బెడ్ల దగ్గర పోయి వాళ్ళ పరిస్థితిని బట్టి ఎన్నో విధాలుగా ఆయన విమర్శించి ఎన్నో విధాలుగా వైద్యం సక్రమంగా చేయండి అని చెప్పిన అధికారులు కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కరోనా టైంలో కూడా చెప్పిన సంక్షేమ పథకాలు టైం ప్రకారంగా ఎవరికి ఇవ్వాల్సిన ఎవరి వాళ్ళకి ఇస్తున్నారంటే నిజంగా బటన్ నొక్కి ఇస్తున్నారు. నిజంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి అని చెప్పి మీకు అందరికీ తెలియపరుస్తున్నారు. ఈ భారతదేశంలో 29 మంది ముఖ్యమంత్రులు ఉంటే 29 ముఖ్యమంత్రులు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టినట్టు పథకాలు కానీ, ఈ సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్లు కానీ వీళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో ఏర్పాటు చేశారని చెప్పి ఆయన చేసిన ఒక ఈ కార్యక్రమం ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈయన ఫాలో చేయాలని చెప్పని కూడా చేసుకుంటున్నారు కూడా మీకు అందరూ కూడా తెలియపరుస్తున్నాం. ఆ సంక్షేమ పథకాలు ఆయన నిర్వహించిన పథకాలు ప్రతి ఒక్కరి పేదవాడికి తెలుగుదేశం లేదు, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, సిపిఎం లేదు, సిపిఐ లేదు, పార్టీతో సంబంధం లేదు, మనకు ఓట్లు వేయకపోయినా కూడా ప్రతి ఒక్కరికి పేదవాడికి సంక్షేమ పథకాలు అందాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. అదే బాటలో మన శాసనసభ్యులు గారు మంచి మనసున్న నాయకుడు, ఎవ్వరికీ ఇబ్బంది పెట్టేవంటి నాయకుడు కాదు. అందరూ కూడా నాయకులు కూడా సచివాలయ సిబ్బందికి కానీ, నాయకులు కానీ, ఏ పంచాయతీ కానీ, మున్సిపాలిటీ ఎక్కడైనా వాళ్ళందరూ కూడా పిలిచి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు నాకు అందలేదని రాకూడదు అని కూడా చెప్పడం జరిగింది. అదే కోవలో ఏ ఊరికి పోయినా గడప గడప ప్రోగ్రాం జరుగుతుంటే ప్రతి గడప గడపకు పోతా ఉంటే ఆయన ఎన్నో విధాలుగా ఆర్తిచ్చి స్వాగతం పలికి నీ అంటే మాకు శాసనసభలకు మాకు రావడం మా అదృష్టం సార్, మళ్ళా కూడా మీరు మూడోసారి కూడా శాసనసభలు కావాలని చెప్పి దీవించడం కూడా జరిగింది. ఒక్కరు కూడా సార్ అర్హులేను, నాకు ఈ పథకం రాలేదు అని ఒక్కరు అడిగిన వాళ్ళు లేరు. దాదాపు 210, 15, దాదాపు 220 రోజులు దాదాపు గడప గడప ప్రోగ్రాం తిరిగాడు. మంచి యాక్టివ్ గల నాయకుడు. మన బీటెక్ విద్యార్థి ఎట్లుంటాడో, స్కూల్ బీటెక్ విద్యార్థి అయిపోయిన తర్వాత వయసు ఎంతో అదే పొజిషన్లో ఉంటాడు మన ఎమ్మెల్యే గారు.
మన ఎమ్మెల్యే గారు మంచి మనసున్న నాయకుడు, ఇబ్బంది లేదు. మీరందరూ కూడా.
పింఛన్లు అంటే ఒక 50 మంది ఉంటారు, వాళ్ళకి ఆనవాయితీగా ఊరిలో 4 ఇచ్చేసి ఫోటో తీసుకుని వెళ్ళిపోతారు అనుకున్నాను. కానీ ఇక్కడ మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం మిస్ అయ్యింటే నేను చాలా బాధపడాల్సి వచ్చేది. కాబట్టి ఈరోజు మన పేద కుటుంబాల్లో, సామాన్య కుటుంబాల్లో ఈరోజు ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ పెద్ద పెద్ద స్థాయిల్లో వ్యాపారవేత్తలుగా అయ్యారంటే ఆ రోజు దివంగత మహానేత మన సీఎం గారి తండ్రి గారైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన టైంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, అపోజిషన్లో ఉండే నేను తెలుగుదేశంలో ఉన్నాను, అది వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఈ ఫీజు రీఎంబర్స్మెంట్, మన పిల్లలకి ఏదైతే ఫీజు కట్టబోతున్నామో అదంతా కూడా అంతకుముందు ఓన్లీ 10వ తరగతి వరకు చదువుకోవడానికి గవర్నమెంట్ కొంచెం ఉచితమైనటువంటి కొంతమందికి మాత్రమే అవకాశం ఉంటే, మన వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదరికం అనేది పెద్ద చదువులకి పై చదువులకి అడ్డం రాకూడదని చెప్పి ఎవడు చదువుకోవాలి ఇంజనీరింగ్ కానీ ఏ చదువుకోవాలన్నా కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టి వాళ్ళ కాలేజీకి ఆ పిల్లల తరఫున ఈరోజు ఆ రోజు వేశారు. కాబట్టి మన ఈ సామాన్య కుటుంబాల్లో నుంచి, గ్రామీణ ప్రాంతాల్లో నుంచి ఇంతమంది ఇంజనీర్లు కానీ అదేవిధంగా డాక్టర్లు కానీ ఇంకా కూడా మంచి మంచి స్థానాల్లో ఉన్నారు. వాళ్ళు మన ఇళ్ళకి ఈరోజు లక్షల్లో నాయన అమ్మ నాన్న అమెరికాలో ఏడాది ఇల్లు కట్టుకోమని చెప్పి వాళ్ళు కూడా కొంచెం మనకి వెసులుబాటుగా ఉన్నారనేటువంటి వాస్తవాన్ని గమనించాలి. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క మైండ్లో పుట్టినటువంటి ఒక బిడ్డ మాదిరిగా. అంతకుముందు కార్పొరేట్ వైద్యం కేవలం ధనికులు మాత్రమే అందుబాటులో ఉండేది. మనలాంటి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ కొన్ని మందులు సమయానికి ఉండకపోవచ్చు, డాక్టర్లు సమయానికి రాకపోవచ్చు, లీవ్లో ఉండొచ్చు. కానీ ఈరోజు ఎన్ని లక్షల రూపాయలైనా కూడా ఖర్చు పెట్టి ఒక ధనికుడు మాదిరిగా మనం కూడా కార్పొరేట్ వైద్యం అందుకోగలుగుతున్నామంటే అది మహానేత రాజశేఖర రెడ్డి గారు. ఆయన మూడే మూడు పథకాలు పెట్టాడు. ఒకటి ఫీజు రియంబర్స్మెంట్, రెండవది ఆరోగ్యశ్రీ, మూడవది వచ్చి రైతుల కోసంగా 9 గంటల ఉచిత కరెంటు. అంతకుముందు ఏంటంటే కరెంటు ఉండేది కాదు, కరెంటు ఉన్నా కూడా అంత బిల్లు కట్టలేక రైతులు నానా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి నుంచి రైతాంగం ఈరోజు ఆయన కూడా ఉన్నాడు, మన చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ పొదుపు లక్ష్మణులు రుణాలన్నీ దోసేస్తానని చెప్పి దిగిపోయేటప్పుడు రుణాలు దోషికపోతే, అదేవిధంగా రైతులు రుణమాఫీ చేయకపోతే మన జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే ఆ రుణాలని ఆ బ్యాంక్ కట్టాల్సిన తీర్చినటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. నేను ఇంకా ఎక్కువ చెప్పుకుంటా పోతే చాలా శాంతాడంత ఉంది, కానీ ఇంకో సందర్భంలో కలుస్తాను.
చివరిగా నేనేమంటానంటే, ఇది ఒక రోల్ మోడల్గా ఈ భారతదేశంలోనే, రోల్ మోడల్ అంటే తెలుసు అనుకుంటా, ఒక ఆదర్శ వ్యక్తిగా ఈరోజు భారతదేశంలో ఇటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ, కరోనా వచ్చిన టైంలో కోవిడ్ సమయంలో మనం ఎవరు ఇళ్ళకి రాలా, కానీ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి అందువల్ల వాలంటీర్స్ కూడా మనందరూ సెల్యూట్ చేయాలి. అధికారులు వాళ్ళందరూ కూడా రిస్క్ తీసుకుని ఆఫీస్ నుంచి వాళ్ళందరినీ ప్రతి ఇంటికి పంపించి పింఛన్ ఇచ్చి పేదవాడు అర్ధాకలితో ఉండకూడదు. అది కోవిడ్ కానీ, అది వరద కానీ, ఇంకొక ఏ ప్రకృతి సంక్షోభమైనా కూడా మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఇంకో ముఖ్యమంత్రి కానీ ఆ స్థానంలో ఉండుంటే కోవిడ్ ఎవరు రావడం, ఉద్యోగస్తులు రావడం లేదా పింఛన్ ఇచ్చేవాడు కాదు, రేషన్ ఇచ్చేవాడు కాదు, ఇంకో సంక్షేమ పథకం మనకు అందేది కాదు. కానీ ప్రపంచంలోనే కరోనా సమయంలో 1.5 సంవత్సరం పాటు మనందరికి అన్ని పథకాలు చేరవేసినటువంటి ఘనత జగన్ అనేది మన వాలంటీర్ ద్వారా, ప్రజాప్రతినిధి ద్వారా మన అందరం మర్చిపోకూడదు. నేను కూడా మన నియోజకవర్గం అంతా ఆనందయ్య కోవిడ్ మందు కూడా ప్రతి ఇంటికి పంచాం. 2,54,000 మంది ఓటర్లు కట్టే వాళ్ళ ఇల్లు 1,00,000 ఇల్లు ఉంటాయి ప్రతి గ్రామానికి. ఈ మన నియోజకవర్గానికి కాకుండా ఇతర నియోజకవర్గాలు, పక్క జిల్లాలు కూడా పంచాం. ఎందుకంటే అప్పుడు ప్రాణభీతితో అందరం భయపడతాం. కాబట్టి చివరగా నేను ఏమంటానంటే, ఈ 4 సంవత్సరాలు 9 నెలలు జగనన్న ఇంత పెద్ద ఎత్తున మనల్ని కంటికి రెప్పలాగా కాపాడితే ఆయన ఏమీ అడగలేదు. చివరి రోజు మనల్ని ఒక ఓటు ఇవ్వమన్నాడు, మళ్ళీ సేవ చేసుకునే దానికి. కాబట్టి ఇన్ని రోజులు సేవ చేసిన దానికి మనం రుణం తీర్చుకోవాలంటే జగనన్న ముఖ్యమంత్రి చేయాలా లేదా? చప్పట్లు బాగా కొడితే నేను నమ్మొచ్చు. కాబట్టి జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత మంది, ఆయనది కాదు. ఆయనకేం హ్యాపీగా ఉంటాడు. ఆయన ఇద్దరు పిల్లలు లండన్లోను ఆస్ట్రేలియాలోను బ్రహ్మాండమైన చదువులు, ఇద్దరే కూతుర్లు, ఆయనకేం దిగులు లేదు, బాగా మంచి తెలియగల పిల్లలు. కానీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరో ఏదో చేస్తారనే దానికంటే కూడా మన చేతుల్లో ఉండే సామెత ఒకటి ఉంది, చేతిలో ఉండే ఒక పక్షిని వదిలేసి పుట్టలో ఉండే రెండు పక్షులు ఇది పోద్దంట. కాబట్టి మనం ఎవరో ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పేటువంటి అవాస్తవాలు నమ్మకుండా మనం జగన్ అనే ముఖ్యమంత్రి మళ్ళీ చేయాలంటే మన ప్రతాప్ రెడ్డిని మూడోసారి ముచ్చటగా మనం ఎమ్మెల్యేని చేసుకోవాలి. అందుకే నేను కూడా వచ్చేసి ఇద్దరం కలిసి కావలి ప్రాంతాన్ని, ఇది మెట్ట ప్రాంతాలు చాలా ప్రాంతాలు ఇక్కడంతా కూడా కలిసి అభివృద్ధి చేసుకుందామని చెప్పి నేను కూడా మనసా వాచ మీ అందరి యొక్క ఆశీస్సులతో ఇద్దరం కలిసి నేను కూడా బాధ్యత తీసుకుంటా. నేనేమన్నా పొరపాటు చేసిన అవసరమైనటువంటి ప్రచారాలు చిన్నదైతే పెద్ద ప్రచారాలు దాగి ఇందాకంతా చెప్పుకొచ్చాడు, ఏదేదో అభాండాలు వేస్తున్నారు. ఉండేది ఇంత అయితే దాన్ని చాలా పెద్దదిగా చేస్తారు. కాబట్టి అటువంటి వాటికి కూడా తావు లేకుండా మీరు కూడా ఇక్కడ ఉండేటువంటి వేదిక మీద ఉండే నాయకులు ఎవరైనా కూడా మీరు ఈ తప్పు చేస్తున్నారు, మేము ఎమ్మెల్యే గారికి చెప్పలేకపోతున్నాం అంటే నాకు చెప్పండి.
తమ్ముడు కాబట్టి నేను ఖచ్చితంగా అడిగేటువంటి స్వతంత్రం ఉంటుంది, ఆ స్వేచ్ఛ తీసుకుంటాం. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఆయన ప్రతిపక్షంలో ఉన్నా, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా నేను ప్రతిపక్షంలో ఉన్నా, ఎప్పుడు కూడా వివాదాలకు పోలేదు మేము. మీరు గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి కార్యక్రమం ఆయన అడ్డపడలేదు, నేనేమైనా చేస్తుంటే ఆయన చేస్తుంటే నేను అడ్డపడలేదు. కాబట్టి ఇద్దరం కలిసి ఒక మనసున్నటువంటి వ్యక్తులుగా మీతో మన్ననలు పొందుతాం. ఇప్పుడు దాకా ఏదైనా చిన్న చిన్న మేము పొరపాటు చేస్తున్నా ఆ పొరపాట్లు కూడా తావు లేకుండా ఖచ్చితంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఎటువంటి విమర్శలకి తావు లేకుండా చేసుకుంటాం. కాబట్టి నేను కూడా ఇక నుంచి జగనన్న నాకు ఈ బాధ్యత అప్పచెప్పింది కూడా పార్టీకి సేవ చేయమని, తద్వారా పార్టీకి సేవ చేస్తే అది ప్రజలకు సేవ చేసినట్టే. కాబట్టి నిరంతరం ఉంటాను, నాకు ఇక్కడే నేను అందరూ ఉంటానని. కూడా వ్యాపారాలు ఉన్నాయి, కానీ ఎక్కువ వ్యాపారాలు ఉండేది కావాలి దగదర్తి మండలం, ఇసుక మండలం, బయట.
కొత్తపల్లి సర్పంచ్ శ్రీహరి గారికి, బ్రహ్మానందం మన ఆమదాని సర్పంచ్ బ్రహ్మానందం గారికి, వైఎస్ఆర్సీపీ నాయకుడు స్కైబాబు గారికి, అదేవిధంగా మండల జేఏసీ కన్వీనర్ శ్రీనివాసు గారికి, వరి గారికి, 40 వార్డు మాజీ కౌన్సిలర్ రాము గారికి, నిట్ క్యాంప్ డైరెక్టర్ పర్సు మాయాది గారికి, వార్డు ఇన్ఛార్జీలు మన పవిత్ర గారికి, 40 మన వార్డు మాజీ కౌన్సిలర్ యాదగిరి గుప్తా గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ పెన్షన్స్ అందుకుంటున్న మా అవ్వ తాతగారికి, మా అక్క చెల్లెళ్ళకి, అదేవిధంగా పెద్దగారికి, మీడియా సోదరులకి, కావలి నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు కొత్త సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు. మనం చూసాం, ఏదైతే పాదయాత్రలో పేద ప్రజల యొక్క కష్ట సుఖాలు చూశాడో, సుదీర్ఘ పాదయాత్రలో పేదలు పడుతున్న కష్టాలు చూశాడో, వాళ్ళందరికీ మనం అండగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఒక మేనిఫెస్టో చేయడం జరిగింది. దాంట్లో ఏవైతే చెప్పాడో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి చేస్తాము.
ఎందుకంటే ఈరోజు ఒక పెన్షనే కాదు, పేద పిల్లల చదువు కోసం దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 54,000 కోట్ల రూపాయలు వారి చదువు కోసమే ఖర్చు పెట్టిన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆలోచించండి, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కావచ్చు, ప్రతి ఒక్క అవతాత కావచ్చు, అక్క చెల్లెమ్మ వాళ్ళ కొడుకు కూతురు కావచ్చు, అవతాతకి మనవడు మనవరాలు కావచ్చు, ఈరోజు వాళ్ళని చదివించాలంటే ఆర్థికంగా ఎంతో భారంతో చదివించలేక వారందరినీ కూడా పనులకి తీసుకెళ్ళిపోయి వారితో పని చేయించి ఆ వచ్చిన కూలితో కుటుంబాన్ని నడిపే పరిస్థితి మనం చూసాం. అటువంటి పరిస్థితి ఉండకూడదు. ఏ అక్క చెల్లెమ్మ కూడా తన బిడ్డని చదివించుకోవాలంటే ఇబ్బంది పడకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, ఏపీఓ గారికి, అదేవిధంగా పట్టణాధ్యక్షుడు శివకుమారుడు గారికి, జంపాని రాఘవ్ గారికి, జెడ్పీటీసీ సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర గౌడ సంఘం డైరెక్టర్ నాయుడు రాంప్రసాద్ గారికి, మా ఎంపీపీ కొండమ్మ గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్ గారికి, సీనియర్ కౌన్సిలర్ గంధం ప్రసన్నాంజనేయ గారికి, అదేవిధంగా యాదగిరి గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసు గారికి, ఎంపీటీసీ ఇచ్చి ఈరోజు అమ్మఒడి ద్వారా ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటున్నాడు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు ఆ పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో గతంలో మీ గ్రామాల్లో మీరే కళ్ళారా చూశారు. పేదవాడు చదువుకునే స్కూల్స్ ఇంత అధ్వానంగా ఉన్నాయి, డబ్బున్న వాడు చదువుకుంటున్న స్కూల్స్ ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి. ఎందుకు పేదవాడి పిల్లలు కూడా మంచి కార్పొరేట్ స్కూల్స్ ఎవరు ఉండే స్కూల్స్ చదువుకోకూడదని చెప్పి నాడు నేడు పెట్టి ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్న స్కూల్స్ కూడా ఏ విధంగా వాటి రూపురేఖలు మార్చాడో మీరు ప్రత్యక్షంగా ఈరోజు కళ్ళారా చూస్తున్నారు. డబ్బున్నవాడే ఇంగ్లీష్ మీడియం చదవాలి, అనే నానుడి గతంలో. కానీ ఈరోజు ప్రతి ఒక్క పేద బిడ్డ కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలి అని చెప్పి ఇంగ్లీష్ మీడియాన్ని ఈరోజు ప్రతి స్కూల్స్లో కూడా పెట్టి వాళ్ళకి ట్యాబ్స్, ల్యాప్టాప్స్ కావచ్చు, అదేవిధంగా వారికి సంబంధించి డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఆ క్లాస్ రూమ్లో బెంచెస్ కావచ్చు, లైట్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా జగనన్న ఈరోజు ఆ పిల్లలకి పౌష్టిక ఆహారం పెట్టి రేపు ఉన్నత చదువు చదువుకోవాలంటే ఫీజు రింబర్స్మెంట్ దాకా ఏ కాలేజీ అయినా సరే, ఎంత ఫీజు అయినా సరే నేనున్నాను మీ పిల్లల్ని చదివించేదానికి, ఒక ఇంజనీర్ గానో, డాక్టర్ గానో, ఒక అడ్వకేట్ గానో, ఏదో ఒక ఆడిటర్ గానో చేసేదానికి నేను అండగా ఉంటానని చెప్పి ఈరోజు చదివిస్తూ కొన్ని లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఉన్నత చదువు చదివి ఉద్యోగ అవకాశాలు వచ్చి ఏ విధంగా ఉన్నత స్థానాలు ఉపయోగం, ఇదంతా కూడా దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
పింఛన్లు అంటే ఒక 50 మంది ఉంటారు, వాళ్ళకి ఆనవాయితీగా ఊరిలో 4 ఇచ్చేసి ఫోటో తీసుకుని వెళ్ళిపోతారు అనుకున్నాను. కానీ ఇక్కడ మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం మిస్ అయ్యింటే నేను చాలా బాధపడాల్సి వచ్చేది. కాబట్టి ఈరోజు మన పేద కుటుంబాల్లో, సామాన్య కుటుంబాల్లో ఈరోజు ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ పెద్ద పెద్ద స్థాయిల్లో వ్యాపారవేత్తలుగా అయ్యారంటే ఆ రోజు దివంగత మహానేత మన సీఎం గారి తండ్రి గారైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన టైంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, అపోజిషన్లో ఉండే నేను తెలుగుదేశంలో ఉన్నాను, అది వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఈ ఫీజు రీఎంబర్స్మెంట్, మన పిల్లలకి ఏదైతే ఫీజు కట్టబోతున్నామో అదంతా కూడా అంతకుముందు ఓన్లీ 10వ తరగతి వరకు చదువుకోవడానికి గవర్నమెంట్ కొంచెం ఉచితమైనటువంటి కొంతమందికి మాత్రమే అవకాశం ఉంటే, మన వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదరికం అనేది పెద్ద చదువులకి పై చదువులకి అడ్డం రాకూడదని చెప్పి ఎవడు చదువుకోవాలి ఇంజనీరింగ్ కానీ ఏ చదువుకోవాలన్నా కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి వాళ్ళ కాలేజీకి ఆ పిల్లల తరఫున ఈరోజు ఆ రోజు వేశారు. కాబట్టి మన ఈ సామాన్య కుటుంబాల్లో నుంచి, గ్రామీణ ప్రాంతాల్లో నుంచి ఇంతమంది ఇంజనీర్లు కానీ అదేవిధంగా డాక్టర్లు కానీ ఇంకా కూడా మంచి మంచి స్థానాల్లో ఉన్నారు. వాళ్ళు మన ఇళ్ళకి ఈరోజు లక్షల్లో నాయన అమ్మ నాన్న అమెరికాలోనే ఏడాది ఇల్లు కట్టుకోమని చెప్పి వాళ్ళు కూడా కొంచెం మనకి వెసులుబాటుగా ఉన్నారనేటువంటి వాస్తవాన్ని గమనించాలి. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క మైండ్లో పుట్టినటువంటి ఒక బిడ్డ మాదిరిగా. అంతకుముందు కార్పొరేట్ వైద్యం కేవలం ధనికులు మాత్రమే అందుబాటులో ఉండేది. మనలాంటి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ కొన్ని మందులు సమయానికి ఉండకపోవచ్చు, డాక్టర్లు సమయానికి రాకపోవచ్చు, లీవ్లో ఉండొచ్చు. కానీ ఈరోజు ఎన్ని లక్షల రూపాయలైనా కూడా ఖర్చు పెట్టి ఒక ధనికుడు మాదిరిగా మనం కూడా కార్పొరేట్ వైద్యం అందుకోగలుగుతున్నామంటే అది మహానేత రాజశేఖర రెడ్డి గారు. ఆయన మూడే మూడు పథకాలు పెట్టాడు. ఒకటి ఫీజు రియంబర్స్మెంట్, రెండవది ఆరోగ్యశ్రీ, మూడవది వచ్చి రైతుల కోసంగా 9 గంటల ఉచిత కరెంటు. అంతకుముందు ఏంటంటే కరెంటు ఉండేది కాదు, కరెంటు ఉన్నా కూడా అంత బిల్లు కట్టలేక రైతులు నానా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి నుంచి రైతాంగం ఈరోజు, ఆయన కూడా ఉన్నాడు, మన చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ పొదుపు లక్ష్మి రుణాలన్నీ దోసేస్తానని చెప్పి దిగిపోయేటప్పుడు రుణాలు దోషికపోతే, అదేవిధంగా రైతులు రుణమాఫీ చేయకపోతే మన జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే ఆ రుణాలని ఆ బ్యాంక్ కట్టాల్సిన తీర్చినటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. నేను ఇంకా ఎక్కువ చెప్పుకుంటా పోతే చాలా శాంతాడంత ఉంది, కానీ ఇంకో సందర్భంలో కలుస్తాను. చివరిగా నేనేమంటానంటే ఇది ఒక రోల్ మోడల్గా ఈ భారతదేశంలోనే, రోల్ మోడల్ అంటే తెలుసు అనుకుంటా, ఒక ఆదర్శ వ్యక్తిగా ఈరోజు భారతదేశంలో ఇటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ, కరోనా వచ్చిన టైంలో కోవిడ్ సమయంలో మనం ఎవరు ఇళ్ళకి రాలా, కానీ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి అందువల్ల వాలంటీర్స్ కూడా మనందరూ సెల్యూట్ చేయాలి. అధికారులు వాళ్ళందరూ కూడా రిస్క్ తీసుకుని ఆఫీస్ నుంచి వాళ్ళందరినీ ప్రతి ఇంటికి పంపించి పింఛన్ ఇచ్చి పేదవాడు అర్ధాకలితో ఉండకూడదు. అది కోవిడ్ కానీ అది వరద కానీ ఇంకొక ఏ ప్రకృతి సంక్షోభమైనా కూడా మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఇంకో ముఖ్యమంత్రిగా నా స్థానంలో ఉండుంటే కోవిడ్ ఎవరు రాకుండా ఉద్యోగస్తులు రావడం లేదా పింఛన్ ఇచ్చేవాడు కాదు, రేషన్ ఇచ్చేవాడు కాదు, ఇంకో సంక్షేమ పథకం మనకు అందేది కాదు. కానీ ప్రపంచంలోనే కరోనా సమయంలో 1.5 సంవత్సరం పాటు మనందరికీ అన్ని పథకాలు చేరవేసినటువంటి ఘనత జగన్ అనేది మన వాలంటీర్ ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా అనేది మనం అందరం మర్చిపోకూడదు. నేను కూడా మన నియోజకవర్గం అంతా ఆనందయ్య కోవిడ్ మందు కూడా ప్రతి ఇంటికి పంచాం. 2,54,000 మంది ఓటర్లు కట్టే వాళ్ళ ఇల్లు 1,00,000 ఇల్లు ఉంటాయి ప్రతి గ్రామానికి. ఈ మన నియోజకవర్గానికి కాకుండా ఇతర నియోజకవర్గాలు పక్క జిల్లాలు కూడా పంచాం. ఎందుకంటే అప్పుడు ప్రాణభీతితో అందరం భయపడతాం. కాబట్టి చివరగా నేను ఏమంటానంటే ఈ 4 సంవత్సరాలు 9 నెలలు జగనన్న ఇంత పెద్ద ఎత్తున మనల్ని కంటికి రెప్పలాగా కాపాడితే ఆయన ఏమీ అడగలేదు. చివరి రోజు మనల్ని ఒక ఓటు ఇవ్వమన్నాడు, మళ్ళీ సేవ చేసుకునేదానికి. కాబట్టి ఇన్ని రోజులు సేవ చేసిన దానికి మనం రుణం తీర్చుకోవాలంటే జగనన్న ముఖ్యమంత్రి చేయాలా లేదా?
చప్పట్లు బాగా కొడితే నేను నమ్మొచ్చు. కాబట్టి జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత మంది, ఆయనది కాదు. ఆయనకేం హ్యాపీగా ఉంటాడు. ఆయన ఇద్దరు పిల్లలు లండన్లోను ఆస్ట్రేలియాలోను బ్రహ్మాండమైన చదువులు, ఇద్దరే కూతుర్లు, ఆయనకేం దిగులు లేదు, బాగా మంచి తెలివిగల పిల్లలు. కానీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరో ఏదో చేస్తారనే దానికంటే కూడా మన చేతుల్లో ఉండే సామెత ఒకటి ఉంది, చేతిలో ఉండే ఒక పక్షిని వదిలేసి పుట్టలో ఉండే రెండు పక్షులు ఇది పోద్దంట. కాబట్టి మనం ఎవరో ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పేటువంటి అవాస్తవాలు నమ్మకుండా మనం జగన్ అనే ముఖ్యమంత్రి మళ్ళీ చేయాలంటే మన ప్రతాప్ రెడ్డిని మూడోసారి ముచ్చటగా మనం ఎమ్మెల్యేని చేసుకోవాలి. అందుకే నేను కూడా వచ్చేసి ఇద్దరం కలిసి కావలి ప్రాంతాన్ని, ఇది మెట్ట ప్రాంతాలు చాలా ప్రాంతాలు ఇక్కడంతా కూడా కలిసి అభివృద్ధి చేసుకుందామని చెప్పి నేను కూడా మనసా వాచ మీ అందరి యొక్క ఆశీస్సులతో ఇద్దరం కలిసి నేను కూడా బాధ్యత తీసుకుంటా. నేనేమన్నా పొరపాటు చేసిన అవసరమైనటువంటి ప్రచారాలు చిన్నదైతే పెద్ద ప్రచారాలు దాగి ఇందాక అందరు చెప్పుకొచ్చాడు, ఏదేదో అభాండాలు వేస్తున్నారు. ఉండేది ఇంత అయితే దాన్ని చాలా పెద్దదిగా చేస్తారు. కాబట్టి అటువంటి వాటికి కూడా తావు లేకుండా మీరు కూడా ఇక్కడ ఉండేటువంటి వేదిక మీద ఉండే నాయకులు ఎవరైనా కూడా మీరు ఈ తప్పు చేస్తున్నారు, మేము ఎమ్మెల్యే గారికి చెప్పలేకపోతున్నాం అంటే నాకు చెప్పండి, తమ్ముడు కాబట్టి నేను ఖచ్చితంగా అడిగేటువంటి స్వతంత్రం ఉంటుంది, ఆ స్వేచ్ఛ తీసుకుంటాం. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఆయన ప్రతిపక్షంలో ఉన్నా, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా నేను ప్రతిపక్షంలో ఉన్నా, ఎప్పుడు కూడా వివాదాలకు పోలేదు మేము. మీరు గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి కార్యక్రమం ఆయన అడ్డపడలేదు, నేనేమైనా చేస్తుంటే ఆయన చేస్తుంటే నేను అడ్డపడలేదు. కాబట్టి ఇద్దరం కలిసి ఒక మనసున్నటువంటి వ్యక్తులుగా మీతో మన్ననలు పొందుతాం. ఇప్పుడు దాకా ఏదైనా చిన్న చిన్న మేము పొరపాటు చేస్తున్నా ఆ పొరపాట్లు కూడా తావు లేకుండా ఖచ్చితంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఎటువంటి విమర్శలకి తావు లేకుండా చేసుకుంటాం. కాబట్టి నేను కూడా ఇక నుంచి జగనన్న నాకు ఈ బాధ్యత అప్పచెప్పింది కూడా పార్టీకి సేవ చేయమని, తద్వారా పార్టీకి సేవ చేస్తే అది ప్రజలకు సేవ చేసినట్టే. కాబట్టి నిరంతరం ఉంటాను, నాకు ఇక్కడే నేను అందరూ ఉంటానని. మా పిల్లలు కూడా ఉంటాయి, వ్యాపారాలు ఉన్నాయి, కానీ ఎక్కువ వ్యాపారాలు ఉండేది కావాలి దగదర్తి మండలం, ఇసుక మండలం, బయట.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Mallireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. Anangi Rajesh Yadav, society director, Vinjamuru, Nellore జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా.